పౌలుకున్నటువంటి జబ్బు ఏంటో తెలుసా? ఎవ్వరు కూడా పక్కన కూర్చోవటానికి వీల్లేనటువంటి జబ్బు కళ్ళ జబ్బు. శరీర దౌర్బల్యమును బట్టి కూడా నన్ను మీరేం చేయలేదు, తృణీకరించలేదు, నన్ను త్రోలివేయలేదు, నిరాకరింపలేదు. అందుకంటే నా శరీరములో మీకు శోధనగా ఉండిన దాన్ని బట్టి, గమనించారా? నా శరీరములో మీకు శోధనగా ఉండిన దాన్ని బట్టి ఏం తీసేస్తామన్నారండి? కన్నులు తీసి ఓడబెరికి ఇవ్వటానికైనా సిద్ధంగా ఉన్నారు. ఈ కన్నులు ఎలా ఉన్నాయి? ఎవరికి? ఆయన కన్నా కూడా ప్రక్కన ఉన్న వారికి శోధనగా ఉన్నాయంట కళ్ళు. ఈ శోధన కలిగిన పరిస్థితి అయినా వారు ఏం చేస్తున్నారు? సహిస్తూనే కూర్చున్నారు. బలాభివృద్ధి ఉండడానికి జబ్బు కళ్ళు కాదండి, ఆత్మీయమైన మనోనేత్రాలతో దైవికమైన దర్శనాన్ని చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలిగినగాక. ఈ కళ్ళు ఎలా ఉన్నాయి? అనేకులకు శోధనగా ఉన్నాయి, కానీ మనోనేత్రాలు దేవునికి ఇష్టంగానే ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.